Hello everyone, welcome to Neelu Taro Talks and good evening అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies, third పార్టీకి సంబంధించి రిమూవల్ అండ్ జాబ్కి సంబంధించి, మ్యారేజ్కి సంబంధించి అండ్ అలాగే ప్రమోషన్కి సంబంధించి ఏమైనా రెమెడీస్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. అండ్ ఎవరికైనా ఫిఫ్టీన్ డేస్ ఆర్ వన్ మంత్లో మీరు టారోట్లో ఎక్స్పర్ట్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎంక్వైరీ కోసం స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు టారోట్ కోర్స్ గురించి అయితే ఎంక్వైరీ చేయొచ్చు. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు మీ విషయంలో అనేది ఈరోజు రీడింగ్ చూద్దాం. ఓకే, ఇది general reading and timeless reading and love reading. మీకు కనుక twenty to thirty percent points కనుక మీకు మ్యాచ్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. ఇన్ కేస్ అవ్వలేని వాళ్ళు దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవ్వండి. ఓకే, సో చూసే వాళ్ళు మేల్స్ అయితే ఇది ఫీమేల్ రీడింగ్, ఫీమేల్స్ అయితే ఇది మేల్ రీడింగ్. మీరు ఓన్లీ కార్డ్స్ ఎనర్జీస్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ తలుచుకోండి అండ్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి మనసులో. ఓకే, అప్పుడు మీకు కార్డ్స్ కనెక్ట్ అవుతాయి, మీ ఎనర్జీస్ని క్యాచ్ చేసుకుంటాయి కార్డ్స్. సో చూద్దాం మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఓకే, సో మీ person current energy, so nine of wands and eight of swords. Okay, so ప్రస్తుతానికి మీ పర్సన్ ఒక ఎవరో రిస్ట్రిక్ట్ చేస్తున్నట్టు, ఎవరో మీ పర్సన్ని ఆపుతున్నట్టు అనే విషయాల్లో అలా అయితే కనిపిస్తుంది. Okay, so seven of pentacles, king of wands, four of cups.
and ten of wands. అన్ని నెగిటివ్ కార్డ్సే వచ్చాయి. Okay, ten of swords, two of pentacles. So cards అన్నీ నెగిటివ్గా వచ్చాయి. And bottom energy five of cups వచ్చింది అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఓకే, సో మీ కరెంట్ ఎనర్జీ కూడా ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, సో చూస్తున్న వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ యూనివర్స్. సో మీ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. Five of swords. Okay, five of swords వచ్చింది అండ్ the world card వచ్చింది and strength, queen of wands, four of swords. Okay, ఇది మీ current energy. So the world card, strength card, queen of wands and four of swords and five of swords వచ్చింది. ఓకే, మీ కరెంట్ ఎనర్జీ అయితే ప్రస్తుతానికి సైలెంట్ అయిపోయారు, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనుకోవట్లేదు మీ మీరు ఈ పర్సన్ విషయంలో. ఎందుకంటే చాలా వరకు విసిగిపోయి ఉన్నారు అండ్ మీ పర్సన్ చాలా వరకు హానెస్టీ లేరు అన్న డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఏ మాత్రం కూడా మీరు మీ పర్సన్ని నమ్మడానికి అయితే సిద్ధంగా లేరు. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలా కనిపిస్తుంది. అండ్ దీనికోసం మీరు ధైర్యంగా ఉండడానికైతే మీరు పేషెన్స్ని అలవాటు చేసుకుంటున్నారు. మీ లైఫ్లో ఉంటారో లేదో అన్న విషయాల గురించి మీరు బాగా ఆలోచిస్తున్నారు. ఇన్ కేసు ఉన్నా లేకపోయినా కూడా మీరు ఎలా ఉండాలి, ఎలా ధైర్యం చేసుకొని ముందుకు లైఫ్ లీడ్ చేయాలి అన్న ఉద్దేశాలతో అయితే మీరు అలవాటు చేసుకుంటూ ఉన్నారు. ఓకే, స్టార్ట్ చేసేసారు థింకింగ్స్. మీ పర్సన్ కోసం వెయిట్ చేయకూడదు అండ్ మీ లైఫ్ అంటూ మీరు లీడ్ చేసుకోవాలి అన్న ఆలోచనలతో ఉన్నారు. చాలా వరకు ఇక్కడ ఇండిపెండెన్సీస్ ఎక్కువగా ఉన్నారు. ఓకే, సో మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడము, సొంతంగా ఆలోచించడం అయితే మొదలు పెట్టారు. And the world card. So ఇక్కడ మీకు అన్ని విధాలుగా ఆపర్చునిటీస్ అనేది మొదలయ్యాయి లైఫ్లో. ఓకే, మీకు రిలేషన్షిప్ వైజ్ కావచ్చు అండ్ ఫినాన్షియల్ వైజ్ కావచ్చు, కెరియర్ వైజ్ కావచ్చు, అన్ని విధాలుగా మీకు ఆపర్చునిటీస్ అనేది వస్తున్నాయి. కాబట్టి మీరు కొంచెం కొంచెంగా ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటపడడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఏం చెప్తుందంటే, ఇక్కడ మీ పర్సన్ చాలా వరకు లేనిపోని అబద్ధాలు చెప్పడము అండ్ కొన్ని విషయాలు మీ దగ్గర దాచిపెట్టడము అండ్ హానెస్టీ అనేది లేదు, లాయల్టీ అనేది లేదు, మీ రిలేషన్షిప్లో ఒక ప్యూరిటీ అనేది లేదు. ఓకే, సో ఇక్కడ నిజాయితీ అనేది మీ పర్సన్ దగ్గర నుంచి లేదు కాబట్టి ముందులాగా అంత ఇష్టంతో అయితే లేరు మీ పర్సన్ విషయంలో మీరు. ఓకే, చాలా సైలెంట్ అయితే పాటిస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఉన్నా లేకపోయినా కూడా ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలతో మీరు ఆలోచించడం అయితే మొదలు పెట్టేశారు. దీనికోసం ఇప్పుడిప్పుడు ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకే, సో ప్రజెంట్ మీ కరెంట్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇంకా కొంతమంది మీ పర్సన్ విషయంలో కొంతమంది వెయిటింగ్ పీరియడ్ అయితే కనిపిస్తుంది. సిచ్యువేషన్స్ అన్ని కుదురు పడతాయి, మళ్ళీ మీ పర్సన్ మీ వరకు రావాలి. సో చాలా వరకు మీ పర్సన్ యాక్షన్స్ వాళ్ళ మనసులో ఏముంది, ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలనుకుంటున్నారు, అసలు ఉంటారా వెళ్ళిపోతారా అన్న ఆలోచనలతో చాలా వరకు ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యాక్షన్స్ గురించి వాళ్ళు నెక్స్ట్ ముందుకి ఏం ఆలోచిస్తారు, ఈ రిలేషన్షిప్లో అవుట్కమ్ ఏంటి అన్న ఆలోచనలు ఉన్నాయి మీకు తెలుసుకోవాలి అని. ఓకే, సో ఎప్పుడైతే మీ పర్సన్ నుంచి మీకు డిస్టెన్స్ అనేది స్టార్ట్ అయిందో చాలా వరకు మీ పర్సన్ మీద కాన్సన్ట్రేషన్ మీకు ఎక్కువైంది. మీ పర్సన్ ఏ మాటలు చెప్పినా కూడా నమ్మలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీ పర్సన్ విషయంలో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, సో ప్రతిదీ ఇప్పుడు బాగా ఎక్కువగా ఫోకస్ పెట్టారు మీ పర్సన్ మీద మీరు. ఓకే, సో ఇలాంటి ఎనర్జీస్తో అయితే ఉన్నారు. అండ్ ఇంకా మీ పర్సన్ మనసులో ఏముంది, అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళు నిజాయితీగా ఉన్నారా లేదా, అసలు ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, సో ఇలాంటి విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారు. ఓకే, సో ఇది మీ కరెంట్ ఎనర్జీ. సో ఇప్పుడు చెప్పిన పాయింట్స్ ప్రకారం మీకు ఏవైనా మ్యాచ్ అవుతున్నట్లయితే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. సో ఇప్పుడు మీ పర్సన్ రీడింగ్లోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ ఓవరాల్గా మీ person current energies and next actions ఏంటి అంటే, సో ఇక్కడ చాలా వరకు మీ పర్సన్ స్టక్ ఎనర్జీ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ని ఎవరో బాగా కంట్రోల్ చేస్తున్నట్టు, వాళ్ళు మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వడం లేదు. అండ్ అలాగే కనీసం వాళ్ళ లైఫ్ గురించి కూడా ఆలోచించట్లేదు. ఎవరైతే మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని ముందుకు రా వెళ్ళనివ్వడం లేదు. అండ్ ఈ రిలేషన్షిప్ మీద ఒక అవగాహన అనేది కల్పించట్లేదు మీ పర్సన్. ఇక్కడ మీ పర్సన్ లైఫ్ గురించి కానీ మీ లైఫ్ గురించి కానీ ఇక్కడ ఎవరు ఆలోచించట్లేదు. ఓకే, సో ఇక్కడ చాలా వరకు సపరేషన్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. బ్రేకప్స్ ఉన్నాయి, లాంగ్ టర్మ్లో ఉన్నారు. అండ్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యారేజ్ అయినా కూడా విడిగా ఉంటున్నారు. ఓకే, మ్యారేజ్ అయినా త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి, వన్ ఇయర్కి ఈ విధంగా ఏవో చిన్న చిన్న ఫ్యామిలీ ఇష్యూస్ వచ్చి మీరు మీ పర్సన్ చాలా వరకు లాంగ్ టర్మ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ అలాగే బ్రేకప్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ అలాగే స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటున్నారు ఇక్కడ. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్స్ మీకు అంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మీ నుంచి మీ పర్సన్ దూరం అయినప్పటికీ ఆలోచనలు మీ వైపు ఎంత చేసినప్పటికీ ఈ ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వడం లేదు. ఓకే, పాజిటివిటీ అనేది మీ పర్సన్ మైండ్లో నింపట్లేదు, ఇంకా నెగటివిటీ అనేది ఎక్కువగా నింపుతున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ ఏ విధంగా తీసుకుంటారు అంటే ఇక్కడ చాలా వరకు స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ది చాలా వరకు స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఒకరి మాటల్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఓన్ డిసిజన్ అనేది తీసుకోవడం లేదు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో గొడవలు అనేది అయ్యాయి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు అంటే మీరు ఎక్కువగా మా ఎక్కువగా మీ పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడడం కావచ్చు, అండ్ మీ పర్సన్ ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడడం కావచ్చు, అండ్ మీ పర్సన్ హట్ అయ్యే విధంగా మీరు మాట్లాడినట్లయితే సో ఇక్కడ మీ పర్సన్ చాలా వరకు డిసప్పాయింట్మెంట్ అయితే అయ్యి ఉన్నారు. ఓకే, సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ బాగా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్. అంటే మీ పర్సన్ మిమ్మల్ని బాగా ఇష్టపడ్డారు, కానీ చిన్న చిన్న విషయాలు మీరు అనడం వల్ల మీరు మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. ఓకే, సో ఇక్కడ ఒక మాట మీరు అంటే వాళ్ళు చాలా హార్ట్కి తీసేసుకొని సో ఈ రిలేషన్షిప్లో ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, సో పాతగా రోజుల్లో ఉన్నట్టు నేను ఎలా ఉండాలి అన్నట్టుగా ఇక్కడ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, సో పాత రోజులు మళ్ళీ ఎలా తీసుకురావాలి, ఎంతో హోప్స్ పెట్టుకున్నారంట మీ పర్సన్. టర్మ్ వరకు తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ కావాలి అని మీ పర్సన్ అయితే అనుకున్నారు, కానీ ఒక డిసప్పాయింట్మెంట్ ఎమోషనల్ అయితే అవుతున్నారు మీ విషయంలో. సో మీరు మీ పర్సన్ అనుకున్న విధంగా మీరు లేరు, అలా నడుచుకోలేదు అను అంటున్నారు మీ పర్సన్. ఓకే, సో ఆ రోజులు మళ్ళీ వస్తాయా అన్నట్టుగా ఇక్కడ ఏదో అంతా కోల్పోయిన వాళ్ళలాగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్స్. ఓకే ఓకే సో ఇంకా పాస్ట్లోనే అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఏవైతే గొడవలు జరుగున్నాయో అక్కడే ఆగిపోతున్నారు మీ పర్సన్. ఓకే, సో ఈ రిలేషన్షిప్లో ఏదో జరిగింది జరిగిపోయింది అన్నట్టుగా ముందుకెళ్దాము, లైఫ్ని లీడ్ చేసుకుందాము, లైఫ్లో బాగుపడాలి, సో మీ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అన్న ఆలోచనల కన్నా పాస్ట్లో జరిగినటువంటి సిచ్యువేషన్సే ఇంకా గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, వాళ్ళకు స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ వల్ల ఒక హోప్ అనేది పెట్టుకోవడం మానేశారు మీ పర్సన్. నెగిటివిటీ ఎక్కువైపోతుంది మీ పర్సన్ మైండ్లో, అండ్ మీ పర్సన్ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా నెగిటివిటీ అనేది నింపేస్తున్నారు. ఓకే, సో ప్రజెంట్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే సో ఇక్కడ చూడండి ఒక్కటి కూడా పాజిటివ్ కార్డ్ లేదు, అన్ని నెగిటివిటీ కార్డ్సే. ఇక్కడ చూడండి two of pentacles. Okay, so two of pentacles ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారు ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి. ఇన్ కేస్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ అయితే ఫ్యామిలీకి ప్రయారిటీ ఇవ్వాలా లేకపోతే మీకు ప్రయారిటీ ఇవ్వాలా అని ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రయారిటీ ఉంటుంది. మీ విషయంలో డిసిజన్ తీసుకోవడం డిఫికల్ట్గా ఉంది మీ పర్సన్కి. ఇన్ కేస్ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగినట్లయితే సో ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ మీ వైపుకి రావాలా, ఎలాంటి యాక్షన్ ఏమైనా తీసుకోవాలా అంటే సో ఇక్కడ డిసిజన్ అనేది క్రాస్ రోడ్స్లో ఉన్నారు మీ పర్సన్. డిసిజన్ తీసుకోవడం అనేది డిఫికల్ట్గా ఉంది ఇక్కడ మీ పర్సన్కి, పాజిటివ్గా లేదు, నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తున్నాయి మీ పర్సన్కి. ఓకే, సో ఎక్కువ పాస్ట్లోనే మీ మధ్య ఏవైతే జరిగి ఉన్నాయో గొడవలు సో అక్కడే ఆగిపోతున్నారు, అక్కడే స్టక్ అయిపోయారు, ముందుకు వెళ్ళట్లేదు.
అండ్ ఇంకొంతమంది ఈ ఇన్ఫ్లుయెన్స్ మీ పర్సన్స్ని కంట్రోల్ చేస్తున్నారు, వెళ్ళనివ్వకుండా, ముందుకు వెళ్ళనివ్వట్లేదు. ఓకే, సో ఎప్పుడే మీ మీకు మీ పర్సన్కి మధ్య ఏవైతే సిచ్యువేషన్స్ ఇష్యూస్ జరిగాయో వాళ్ళని వాళ్ళు అక్కడే మాట్లాడుతున్నారు, దాని గురించే డిస్కస్ చేస్తున్నారు, వాటినే నెగిటివ్గా క్రియేట్ చేస్తున్నారు, స్ప్రెడ్ చేస్తున్నారు. ముందు ముందుకి కూడా ఇంకా చాలా వరకు ఇబ్బందులు పడవలసి వస్తుంది అనే విధంగా మీ పర్సన్ని బాగా రిస్ట్రిక్ట్ చేస్తున్నారు. ఓకే, అందుకే ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మీ పర్సన్స్ చుట్టూ సిచ్యువేషన్స్ మీ విషయంలో ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోవాలి అనుకోవడం లేదు. డిసిజన్ అనేది డిఫికల్ట్గా ఉంది ఇక్కడ. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్ బాగా ఆలోచిస్తున్నారు, సైలెంట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ కూడా ఎవరితో మాట్లాడట్లేదు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఉండకుండా సపరేట్గా ఒంటరిగా ఉండడం అయితే అలవాటు చేసుకుంటున్నారు, ఉన్నారు కూడా. ఓకే, సో ఈ పర్సన్ చాలా వరకు కొంచెం దూరంగా వెళ్ళిపోయి ఉంటున్నట్టు కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ చాలా వరకు మీరు మీ పర్సన్ కోసం ఈ రీడింగ్ చూస్తున్నట్టయితే చాలా వరకు సపరేషన్లోనే ఉన్నారు, బ్రేకప్లో ఉన్నారు అండ్ స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటున్నారు. మీ పర్సన్ గురించి చాలా ఇబ్బందులు అండ్ అలాగే ఎక్కువగా ఒత్తిడి తీసుకుంటున్నారు. మీరు మీ పర్సన్ నుంచి ఎలాంటి యాక్షన్ వస్తుంది, ఇన్ కేస్ కాల్ కోసము మీ పర్సన్ కోసము వెయిట్ చే వెయిటింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ మీ పర్సన్స్ కూడా బాగా ఎమోషనల్ అయితే అవుతున్నారు ఇక్కడ మీ విషయంలో. ఓకే, సో మీ పర్సన్ మీ విషయంలో బాగా ఎమోషనల్ అయితే అవుతున్నారు. మీ మీరు లేని లోటు తెలుస్తుంది, మిస్ అయితే అవుతున్నారు. కానీ మీ పర్సన్ని ముందుకు రానివ్వకుండా ఆపుతున్నారు కొంతమంది influence people. Okay, so decision అనేది వాళ్ళ చేతుల్లో పెట్టేశారు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మైండ్ అనేది ఒకరి చేతుల్లో ఉంది, కంట్రోల్ అనేది. ఓకే, సో ఇక్కడ మీ విషయంలో అయితే బాగా మిస్ అయితే అవుతున్నారండి మీ పర్సన్స్. ఓకే, మీ పర్సన్స్ బాగా మిస్ అయితే అవుతున్నారు మీ విషయంలో. ఇక్కడ మీ పర్సన్స్ మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు అండ్ మీకు అట్రాక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్స్. అండ్ మీరంటే ఒక ప్యాషన్, అంటే మీరంటే చాలా రెస్పెక్ట్, మీరు చాలా ఇంటెలిజెంట్ అన్నట్టు కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. ఓకే, సో మీరు చేసే ఏ పనైనా సరే ఒక అర్థం ఉండి చేస్తారు, మీరు చాలా అందరికీ రెస్పెక్ట్ ఇస్తారు, అందరితో బాగా కలిసిపోయే పర్సనాలిటీ అని సిచ్యువేషన్స్ ఒక పాజిటివ్గానే ఉన్నారు మీ పర్సన్ మీ విషయంలో. కానీ ఇక్కడ మీ వరకు యాక్షన్ తీసుకోవడం విషయంలో మాత్రము డిసిజన్ అనేది కరెక్ట్గా లేదు. మీ పర్సన్కి ఏ డిసిజన్ తీసుకోవాలో ఏంటి అనేది కొంచెం గందరగోళం, మైండ్లో క్లారిటీ అనేది లేదు. ఓకే, సో క్లియర్గా ఏవి కూడా ఆలోచించలేకపోతున్నారు. రీజన్ ఇక్కడ మెయిన్ మీ పర్సన్ రిస్ట్రిక్షన్ చేస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ డిసిజన్ అనేది తీసుకోలేకపోతున్నారు ఏ విషయంలో కూడా. అండ్ పాస్ట్లో మీరు హ్యాపీగా ఉన్నారు, మీరు మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఆ రోజులు మళ్ళీ వస్తాయా, ఇంకా ఈ పాస్ట్ ఇక్కడ ఎండ్ అయిపోయినట్టేనా అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారు. అండ్ ఏదో ఒక గిల్ట్ ఫీలింగ్, అంటే మిమ్మల్ని లవ్ చేసినో లేకపోతే మ్యారేజ్ చేసుకోనో ఏదో తప్పు చేశాము అన్న ఫీలింగ్లో అయితే ఉన్నారు కొంతమంది మీ పర్సన్స్.
ఓకే, సో మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి ఇన్వైట్ చేసి మిస్టేక్ చేశాము అనే రేంజ్లో కొంతమంది ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఇక్కడ మీరు ఇంకా మీ పర్సన్స్ మీ విషయంలో ఫీల్ అవుతున్నది మీరు చాలా ఇండిపెండెన్స్, ఎవరి మీద డిపెండ్ అయ్యే పర్సన్ కాదు. అండ్ చాలా తెలివిగా ఆలోచిస్తారు, ఏ విషయంలో అయినా మోటివేట్ బాగా చేస్తారు మీరు మీ పర్సన్ని. మిమ్మల్ని మీరు బాగా చూసుకున్నారు మీ పర్సన్ని. సో కా అందుకే కొంచెం మిస్ అయితే అవుతున్నారు మీ పర్సన్. ఆ మిస్సింగ్ అనేది కనిపిస్తుంది మీ పర్సన్ దగ్గర. కానీ ఇక్కడ సిచ్యువేషన్స్ అనేవి మీ పర్సన్ కంట్రోల్లో లేవు, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి డిసిజన్ అనేది తీసుకోలేకపోతున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎవరిని కూడా నమ్మలేకపోతున్నారు. ఈ రిలేషన్షిప్లో ట్రస్ట్ అనేది కోల్పోయారు మీ పర్సన్. ఓకే, మీ పర్సన్ ట్రస్ట్ అనేది కోల్పోయారు కాబట్టి మళ్ళీ మీ విషయంలో ఏదో మిస్టేక్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుందంట. వాళ్ళు మళ్ళీ మీ దగ్గర యాక్షన్ తీసుకొని మళ్ళీ మీ వైపుకి వస్తే సో మళ్ళీ ఎక్కడ మోసపోతాము అన్న సిచ్యువేషన్స్లో కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎవరిని మిమ్మల్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. మీకు మీ పర్సన్కి మధ్య ఎన్ని గొడవలైనా కూడా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని నమ్మడానికి కష్టపడుతున్నారు. ఒక మీరే ఏదో చీట్ చేసినట్టు, మీరే ఏదో అబద్ధాలు చెప్పినట్టు, మీతో నిజాయితీగా లేదు అన్నట్టు, ఇక్కడ మీ పర్సన్ చెప్పినట్టు మీరు వినకపోయినా లేకపోతే రెస్పెక్ట్ చేయకపోయినా మీ పర్సన్ మాటలు, ఓకే, సో ఈ విధంగా కొంచెం ఈగో ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. ఓకే, సో మీ పర్సన్ మెంటాలిటీ ఏంటంటే వాళ్ళు చెప్పింది జరగాలి అనే పర్సనాలిటీ కాబట్టి సో కొంచెం వాళ్ళకి హట్టింగ్ అయ్యేలాగా బిహేవ్ చేసినా కూడా వాళ్ళు ఉండడానికి కష్టపడతారు. సో అందుకే డిసిజన్ అనేది తీసుకోలేకపోతున్నారు మీ విషయంలో. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి మీ విషయంలో. సో చాలా వరకు మీ మీద ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ చెప్పిన మాటలు అండ్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఆపేస్తున్నారు మీ పర్సన్ని. యాక్షన్ తీసుకోవడానికి అయితే ఇక్కడ ఏది కూడా మనకు పాజిటివ్గా కనిపించట్లేదు. సో ఫర్దర్ చూద్దాము runes Reading ద్వారా. ఓకే, సో రూన్స్ రీడింగ్లో ఏదైనా మనకు యాక్షన్ తీసుకునే ఎనర్జీస్ ఏమైనా కనిపిస్తాయేమో చూద్దాము. టారోట్ రీడింగ్లో మనకు మీ పర్సన్ యాక్షన్ తీసుకున్నట్టు ఎక్కడ కనిపించలేదు. సో అన్ని నెగిటివ్ కార్డ్సే ఉన్నాయి. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో ఫీల్ అవుతున్నారా అంటే ఫీల్ అవుతున్నారు, ఒక గిల్ట్ ఫీల్ అవుతున్నారు. సో గిల్ట్ ఏ విధంగా అంటే సో మిమ్మల్ని ఎందుకు వాళ్ళ లైఫ్లోకి ఇన్వైట్ చేశారు అనే గిల్ట్తో ఉన్నారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మీ వల్ల నష్టపోయారు, మీ వల్ల ఏదో బాధపడ్డారు, మీ వల్ల వాళ్ళకి అవమానాలు జరిగాయి అని అన్నీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్ని పాజిటివ్గా తీసుకోవట్లేదు. ఓకే, సో ఇంకా ఈ రిలేషన్షిప్లో ముందు ముందుకి ఇంకా గొడవలు ఎక్కువగా అవుతాయేమో, సో ముందు ముందుకి హ్యాపీగా ఉండదేమో అన్న సిచ్యువేషన్స్తో ఇక్కడ మీ పర్సన్స్ ఆగిపోతున్నారు. ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి మీ విషయంలో. ఓకే, సో నెక్స్ట్ మనం runes Reading ద్వారా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాము. సో ప్రజెంట్ ఇక్కడ రీడింగ్లో మనకి కనిపిస్తున్నటువంటి రాశులు వృశ్చిక రాశి, కన్యా రాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటకం, సింహరాశి, ధనస్సు రాశి, మకర రాశి అండ్ ధనస్సు రాశి. ఓకే, ఈ రాశుల వారు ఎక్కువగా కనిపిస్తున్నారు. సో runes Reading ద్వారా మీ పర్సన్స్ యాక్షన్స్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. ఓకే, Okay, so as per runes reading విషయంకి వస్తే ఇక్కడ మనకి ఇది ఒకటి ఎంప్టీగా వచ్చింది. ఓకే, సో ఇక్కడ ఎంప్టీ రూన్ వచ్చింది అంటే ఇక్కడ చాలా వరకు మీ పర్సన్స్ మిస్టీరియస్గా ఉంటున్నారు, ఏది కూడా తెలియనివ్వట్లేదు మీకు. అండ్ మీకు కావచ్చు, మీ ఫ్యామిలీకి కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, ఏది కూడా మీ పర్సన్ ఎవరితో కూడా షేర్ చేయట్లేదు. ఓకే, సో చాలా సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్స్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్స్ యాక్షన్స్ తీసుకోవాలా వద్దా అంటే ఇక్కడ చాలా వరకు కొంతమంది ఏవి కూడా మీతో మీకు తెలియనివ్వట్లేదు సిచ్యువేషన్స్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ చుట్టూ ఏవైతే జరుగుతున్నాయో అవి చాలా వరకు ఎవరితోనూ షేర్ చేసుకోవడం లేదు, చాలా మిస్టీరియస్గా కనిపిస్తున్నారు ఇక్కడ మీ పర్సన్స్. ఎమోషనల్ అవుతున్నారు, ఇంకొంతమంది మిస్టీరియస్గా కనిపిస్తున్నారు నేను మీ విషయంలో. అంటే డిసిజన్ అనేది ఒక తీసుకోవాలా వద్దా అన్న ఆలోచనలో ఉన్నారు. సో ఇక్కడ కావాలనే వాంటెడ్గా మీ నుంచి దూరం చేసుకుంటున్నట్టు, ఇక్కడ మిమ్మల్ని నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అన్న ఆలోచనలతోనే ఎక్కువగా కను కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ మూవ్ ఆన్ అవ్వడానికి గల కారణాలు ఇక్కడ మీకు చెప్పకుండానే, అంటే రిలేషన్షిప్లో ఉన్నట్టుగానే మీ పర్సన్స్ ఈ మీ నుంచి దూరం అవ్వాలి, మిమ్మల్ని ఎలాగైనా దూరం చేసుకోవాలి అన్న ఆలోచనలతో అయితే చాలా వరకు కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకే, మీతో గొడవ కాకుండా ముందు నుంచినే మీ పర్సన్స్ వేరే సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేశారు ఇక్కడ. సో అందువల్లే ఇక్కడ మీ పర్సన్స్ చాలా వరకు మిస్టీరియస్గా ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్స్ యాక్షన్స్ తీసుకుంటారా లేదా అంటే ఇక్కడ మీ పర్సన్సే మెయిన్ ఇక్కడ డ్రామా ప్లే చేస్తున్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్సే ఎక్కువగా డ్రామా ప్లే చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళు ఎలాంటి యాక్షన్స్ తీసుకోవడానికి ముందుకు రారు. ఇక్కడ చాలా కొంతమంది వరకే యాక్షన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అది ఎవరు అంటే ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, అండ్ ఎక్కువ సిన్సియర్గా లవర్స్లో అయితే చాలా వరకు తక్కువగా ఉన్నారు. ఓకే, సో లవర్స్లో అయితే చాలా వరకు తక్కువగా ఉన్నారు. ఇన్ కేస్ మ్యారీడ్ కాని వాళ్ళైతే ఇక్కడ యాక్షన్ తీసుకోవడం అనేది కష్టంగా ఉంది. ఓకే, సో వాళ్ళకి కూడా రిలేషన్షిప్స్ అనేవి అదర్ రిలేషన్షిప్స్ ఉన్నాయి కాబట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది ముందు ముందుకి కొంచెం టైం టేకింగ్, అంత ఇమ్మీడియట్గా అవ్వదు. ఓకే, ఇంకా కొంతమంది యాక్షన్ తీసుకుంటారా అన్న విషయానికి వస్తే చాలా వరకు ఇక్కడ పాస్ చేస్తున్నారండి, అంటే హోల్డ్ చేయడం. ఓకే, ఆలోచనలు చేస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలా వద్దా అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆలోచించట్లే. ఇక్కడ ఇక్కడ మీ ప్రస్తుతం ఆలోచనలు అయితే లేవు. ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవడం విషయంలో ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ స్టక్ అయి ఉన్నారు కాబట్టి కొంచెం లేట్గా వీళ్ళు డిసిజన్ అనేది తీసుకోవాలి అనుకుంటున్నారు. అంటే ఆలస్యం ఆలస్యం అయితే ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. So as per runes energies ప్రకారం కూడా ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్స్ చాలా వరకు సస్పెన్స్గా ఉన్నారు అండ్ మిస్టీరియస్గా కనిపిస్తున్నారు. ఇక్కడ చాలా వరకు సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, మీకు కూడా మీ రిలేషన్షిప్లో మీరు హ్యాపీగా ఉన్న రోజులప్పటి నుంచినే మీ పర్సన్స్ యాక్షన్ సస్పెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు, ఈ సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు చాలా కొంతమందిలో. ఓకే, కొంతమంది ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి మీ పర్సన్కి మీకు మధ్య చాలా లాంగ్ గ్యాప్ కనుక ఉన్నట్లయితే సో ఇక్కడ మీ పర్సన్స్ కావాలనే వాంటెడ్గానే మీ విషయంలో యాక్షన్ తీసుకోకుండా ఈ టైం అనేది పెడుతున్నారు, మీకు ఆలస్యం చేస్తున్నారు. ఓకే, అండ్ ఇంకొంతమందికి అదర్ రిలేషన్షిప్స్కి వాళ్ళు అక్కడ మాటలు ఒప్పందాలు అయితే చేసుకున్నారు మీ పర్సన్స్, వేరే వాళ్ళకి మాటలు ఇవ్వడము, ఈ విధంగా కొంతమంది వేరే రిలేషన్షిప్లో ఆల్రెడీ కమిట్మెంట్ ఇవ్వడము ఇలా జరిగి ఉన్నాయి కాబట్టి వాళ్ళు మీ విషయంలో డిసిజన్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఓకే, సో ఇక్కడ మనకి టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది టారోట్లో. సో అక్కడ మీ పర్సన్స్ ఫ్యామిలీ కన్నా కావచ్చు, ఇక్కడ థర్డ్ పార్టీకి అయినా కావచ్చు, కెరియర్ కన్నా కావచ్చు, ఏదో ఒక దానికైతే ప్రయారిటీ ఇస్తున్నారు. మీకు ఇవ్వాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు. ఓకే, డిఫికల్ట్గా ఉంది మీ పర్సన్కి మీ విషయంలో. ఓకే, సో ప్రయారిటీ అనేది మీ పర్సన్కి వేరే ఉన్నాయి. ఓకే, ఫాస్ట్గా యాక్షన్ తీసుకోలేకున్నా కూడా మళ్ళీ మళ్ళీ అయినా మీ పర్సన్ ఆలస్యంగా అయినా కూడా యాక్షన్ తీసుకోవాలి అన్న ఆలోచనలతో అయినా అయితే ఉన్నారు. ఓకే, సో ఇక్కడ మీరు ఒక హోప్ పెట్టుకోవచ్చా మీ పర్సన్ విషయంలో, మీ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారా, మళ్ళీ మీ వైపుకి వస్తారా లేదా అన్న విషయానికి వస్తే ఇక్కడ హోప్ అయితే పెట్టుకోవచ్చండి, ఒక ఆశ అనేది ఉంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ మనకి ఫేహు, ఓకే, సో ఇది ఒక లక్ అనమాట, ఒక హోప్ అనేది ఇస్తుంది. ఓకే, సో కాబట్టి మీరు హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఓకే, సో ఈ అన్ని రూమ్స్లో ఇది మీకు ఒక ఇది ఒక్కటే పాజిటివ్గా వచ్చింది కాబట్టి ఇది మీరు హోప్ అయితే పెట్టుకోవచ్చు. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా మీ విషయంలో పాజిటివ్గా అనుకుంటే. సో చాలా కొంతమంది యాక్షన్ తీసుకోవడానికైతే సిద్ధంగా ఉన్నారు, కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. ఆలోచనలు ఉన్నాయి కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మీ పర్సన్ హోల్డ్ చేసి ఉన్నారు. ఓకే, సో కరెక్ట్గా టైం సిచ్యువేషన్ చూసుకొని అన్నీ వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్న తర్వాత సిచ్యువేషన్స్ అన్నీ క్లియర్ చేసుకున్నాక మళ్ళీ మీ వైపుకి రావాలి అన్న ఆలోచనలతో ఉన్నారు. కానీ ఇక్కడ హోల్డ్ అంటే ఆలస్యం అయితే కనిపిస్తుంది. ఓకే ఓకే సో ఇది రూన్స్ ప్రకారం మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనుకుంటే సో ఇక్కడ హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ ఎందుకు తీసుకోవడానికి ఆలస్యం చేస్తున్నారు అనేది చూద్దాం. సో పెళ్లి విషయంలో నేను నీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, ఇక్కడ నాకు అన్ని దారులు మూసి వేసినట్టుగా ఉంది. ఓకే, సో ఇక్కడ లవర్స్కి సంబంధించి కావచ్చు, సో ఏదైనా రిలేషన్షిప్లో మ్యారేజ్ కనుక మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ దగ్గర నుంచి, సో ఈ కమిట్మెంట్ ఇవ్వలేదు అన్న ఉద్దేశాలతో మీ పర్సన్కి మీకు మధ్య దూరం ఏర్పడినట్లయితే ఇక్కడ మీ పర్సన్ మ్యారేజ్ విషయంలో మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అంటే సో అక్కడ సిచ్యువేషన్స్ ఏవి కూడా మీ పర్సన్ కంట్రోల్లో లేవంట. సో ఏ దారిలో వెళ్ళి చూసినా కూడా మీ పర్సన్కి దారి అనేది కనిపించట్లేదంట. మ్యారేజ్ అనే కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. అండ్ దేంట్లో కూడా మీ పర్సన్కి ఒక దారి అనేది కనిపించట్లేదు, అన్ని దారులు మూసుకుపోయాయి అన్నట్టుగా మీ పర్సన్ మీ వైపుకి రాలేకపోతున్నారు, ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేకపోతున్నారు మీ విషయంలో. ఓకే, ఇది ఒకటి కనిపిస్తుంది.
సో ఇది ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి సంబంధించి. ఓకే, నన్ను నీ వైపుకి చేరుకొని ఇవ్వడం లేదు నా చుట్టూ ఉన్న పరిస్థితులు, చెప్పాను కదా. సో ఇందాక రూన్స్ అండ్ టారోట్కి సంబంధించి చూసుకుంటే మనకు అవే ఎనర్జీస్ వచ్చాయి. సో ఇక్కడ కూడా మీ పర్సన్ ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అంటే ఇదే సిచ్యువేషన్. ఓకే, మీ మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు రిస్ట్రిక్ట్ చేస్తున్నాయి మీ పర్సన్ని, అందువల్లే మీ పర్సన్ ఆలస్యం చేస్తున్నారు. ఓకే, లాస్ట్ వన్ చూద్దాం. నీతో కొన్ని విషయాలు దాచిపెడుతున్నా, చెప్పాలని ఎంత అనుకున్నా నాకు చెప్పాలని అనిపించడం లేదు, ఎందుకంటే నీకు అది కరెక్ట్గా అనిపించదు. చెప్పాను కదా ఇందాక రూమ్స్లో మనకు చాలా మిస్టీరియస్గా ఉన్నారు మీ పర్సన్, చాలా సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పా కదా. సో ఇక్కడ ఈ ఎనర్జీ ప్రకారం కూడా మనకు కరెక్ట్గానే వచ్చింది. మీతో చాలా విషయాలు దాచిపెడుతున్నారు మీ పర్సన్. ఓకే, రిలేషన్షిప్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చాలా విషయాలు దాచిపెట్టారు మీ పర్సన్. ఆ విషయాలు మీతో చెప్పాలని అనుకుంటున్నారు, కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు మీ పర్సన్కి. చెప్తే మళ్ళీ మీరు ఏం గొడవ చేస్తారో, మీరు ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయాలతో ఆగిపోతున్నారు. ఓకే, సో దీనికోసం మీ పర్సన్స్ ఆలస్యం చేస్తున్నారు, చాలా వరకు ఆగిపోతున్నారు. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. సో టారోట్ ద్వారా మీకు గైడెన్స్, యూనివర్స్ ఏం గైడ్ చేస్తున్నారో చూద్దాం. Okay, guidance, justice. Okay, so ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అంటే, మీరు చాలా వరకు ఇప్పటి వరకు చాలా స్ట్రగుల్ అయి ఉన్నారు అండ్ చాలా ఫేస్ చేశారు మీ పర్సన్ వల్ల, చాలా ఆలోచించారు, ఎన్నో యాక్షన్స్ తీసుకున్నారు మీ విష మీ పర్సన్ విషయంలో, అండ్ చాలా వరకు సాక్రిఫైస్ చేశారు, వెయిటింగ్ చేశారు, హోప్స్ పెట్టుకొని ఉన్నారు, ఎన్నో ఆపర్చునిటీస్ మిస్ అయ్యారు. అండ్ మీ చుట్టూ కూడా చాలా వరకు ప్రపోజల్స్ కావచ్చు, అండ్ చాలామంది మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ మీరు దూరం చేసుకున్నారు మీ పర్సన్ కోసం. ఓకే, సో ఇలాంటి ఎనర్జీస్తో అయితే మీరు కనిపిస్తున్నారు. కానీ ఇప్పటికైనా మీరు దేని ఇంట్రెస్ట్ అంటే దేని ఇంపార్టెన్స్ దానికి ఇచ్చి, ఓకే, సో ఎమోషనల్గా మెంటల్గా మీరు ఒక పర్సన్ మీద డిపెండ్ అవ్వకుండా, సో మీరు ఓన్గా ఈ ఫినాన్షియల్కి సంబంధించి కావచ్చు అండ్ కెరియర్కి సంబంధించి కావచ్చు, మీరు దీని మీద ఫోకస్ చేయాలి అన్న ఉద్దేశాలతో అయితే యూనివర్స్ మీకు మెసేజ్ చేస్తున్నారు. Okay, so end of the day మీకు మీరు ఏదైతే అనుకున్నారో ఆ రిలేషన్షిప్కి ఒక మంచి న్యాయం అయితే జరుగుతుంది. అప్పటి వరకు మీరు వెయిట్ చేయాలి. ఓకే, ఫోర్స్ఫుల్ రిలేషన్షిప్లో ఉండొద్దు అని యూనివర్స్ మీకు ఇస్తున్నటువంటి గైడెన్స్. ఓకే, సో మీరు ఏది మీరు ఇంతవరకు ఏదైతే చేసి ఉన్నారో అది అంతా మీరు మంచిగానే తీసుకోండి. ఓకే, సో మీరు కరెక్ట్గా ఉన్నంత వరకు ఏ విషయంలోనూ సఫర్ అయ్యే అవసరం లేదు. సో తప్పకుండా మీకు యూనివర్స్ అనేది న్యాయం అయితే చేస్తారు. ఓకే, సో ఇది మీకు guidance from universe. Okay, action తీసుకుంటారా లేదా అన్న పాయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies, third పార్టీకి సంబంధించి రిమూవల్ అండ్ అలాగే జాబ్కి సంబంధించి మ్యారేజ్ డిలే అండ్ అలాగే ప్రమోషన్కి సంబంధించి ఏవైనా రెమెడీస్ కావాలి అన్నా, రీడింగ్స్ కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. Okay, so ten to fifteen డేస్లో టారోట్లో ఎక్స్పర్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేయవచ్చు. Okay, so thank you so much అండి. Have a nice day. Bye all.